చేపల గురించి తెలిస్తే చంద్రబాబు నాయుడికి కూడా తిని అరగడు, వాడి కోట్లు సంపాదించవచ్చు.
చిరంజీవి తింటాడు.
చిరంజీవి తిన్నాడు, పవన్ కళ్యాణ్ తిన్నాడు.
చిరంజీవికి ఇష్టం కూడా చేపల పులుసు అంటే ఇష్టం.
చిన్న చేపలంటే పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. బంగారు తీగ ఒకటి, గడ్డి చేప ఒకటి వీళ్ళకి తెలిసింది ముళ్ళు లేకుండా.
ఉమ్, ఉమ్,
జల్ల మనం వండుకున్న జల్ల, ఈ మూడు అన్నదమ్ములు తిన్నారు.
ఉమ్, ఉమ్.
వీడికి తెలీదు జగన్ గారికి, వాడు అయ్యో పెంచాడే కానీ.
ఆ ఒకటంటే చేయవయ్యా, ఆ ఒక్క చేప
అవసరం.
వీడియో తీసుకుంటున్నాడు.
గోల్డ్ ఫిష్ భయ, గోల్డ్ ఫిష్ అందరికీ ఇష్టం. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ దాకా చూసా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతా నా కామెంట్ సెక్షన్లో కానీ లింక్ సెక్షన్లో కానీ ఫుల్ వీడియోస్ ఉన్నాయి, చూసి కొద్దిగా లైక్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంగ్లీష్లో చెప్పు.
Please like and subscribe. ఇంగ్లీష్లో చెప్పమా,
ఆయనకి రాదులే కానీ నా వీడియో నచ్చినట్లయితే చూడండి.
పంది మాంసం బాగుంటది, కుక్క మాంసం బాగుంటది.
నానా ఏం మాట్లాడకు నానా.
పంది మాంసం కాదు కుక్క మాంసం తినండి,
షార్ట్ వీడియోలో ఉండదులే కానీ.
நல்லா இருக்கும். இது இது బంగారు తీగ ஆந்திரால தான் உனக்கு தெரியும். நம்ம தமிழ்நாடுல எங்க வராது. ஒரு வாட்டு பார்த்தேன்னா நல்லா இருக்கும். இத பாத்துக்கோங்க, ஒரு வாட்டி தான் சொல்றேன். என்ன தமிழ்நாடுல சொல்றேன், என்ன ஹிந்தில வேணுமா ஹிந்தில சொல்றேன், கன்னடால வேணுமா கன்னடால சொல்றேன்.
మాట్లాడంట, హిందీలో మాట్లాడతాడంట.
என்ன பீக்கிறேன் என்ன சொல்றேன் இல்லடா பைத்தியக்காரன், நீ ஒரு வாட்டு சாப்பாடு பாரு, இந்த மீன் எப்படி இருக்குமா
కిల్లిమేనా?
తిని మాట్లాడమంటే ఇల్లు మింగ కాదురా తిక్కలోడా. అరంలో ஒரு வாட்டு ఇల్లు మేన్ இல்ல, இந்த மீன் சாப்பிட்டு நல்லா இருக்குதா, கொத்தாயிட்டா ಚೆನ್ನಾಯ್ತಾ,
కిల్లిమేన్ కిల్లిమేన్. నా హిందీలో కూడా చెప్పు మరి, తమిళ్లో కాదు.
अच्छा है, बुरा है, मजा है, नहीं मजा है, एक बार तुम देख लो, गलती है तो तुम्हारे चप्पल लेको मारो। देखो गोल्ड फिश
నీ పెట్టక బాయ్,
ఇది పట్టువాక
ఏం మాట్లాడుతున్నావు?
చేప గురించి వివరిస్తున్నాడు.
నీకు అవన్నీ అర్థమైతేగా, అవన్నీ అర్థమైతేనేగా నువ్వు ఇక్కడ ఎందుకు ఉండేదని.
క్యా హే బురా హే.
అంత దా కిల్లిమేనా?
చేపల గురించి తెలిస్తే చంద్రబాబు నాయుడికి కూడా తిని అరగడు, వాడి కోట్లు సంపాదించవచ్చు.
చిరంజీవి తింటాడు.
చిరంజీవి తిన్నాడు, పవన్ కళ్యాణ్ తిన్నాడు.
చిరంజీవికి ఇష్టం కూడా చేపల పులుసు అంటే ఇష్టం.
ఆ చిన్న చేపలంటే పవన్ కళ్యాణ్ కూడా తెలుసు, బంగారు తీగ ఒకటి, గడ్డి చేప ఒకటి, వీళ్ళకి తెలిసింది ముళ్ళు లేకుండా.
ఉమ్, ఉమ్,
జల్ల మనం వండుకున్న జల్ల, ఈ మూడు అన్నదమ్ములు తిన్నారు.
ఉమ్, ఉమ్.
వీడికి తెలీదు జగన్ గారికి, వాడు అయ్యే పెంచాడే కానీ. ఆ లేదు మా, నువ్వేదో జోక్ అనుకో, చిన్న ముక్కలేగా చాలుగా.
ఎర్ర పచ్చగా ఉంది చేప.
కొవ్వురా తిక్కలోడా,
పట్టుంది బాయ్.
పోగొట్టు.
తిక్కల నాయాల, నీకు ఆ సంగతి తెలుస్తానే కదా. చూడు కొవ్వు ఎలా పెట్టిందో మగదానికి. ఆ మొక్క తినేవాడికి తెలుసురా.
ఈ చేపలు కట్టెల పొయ్యి మీద వండుకోవాలి.
జొన్నలకు వస్తాడే హరికృష్ణ దగ్గరికి వెళ్ళి ఐదు కిలోలు చేప తెచ్చాడు ఇంటికాడికి.
ఉమ్,
నువ్వు నమ్మవు కానీ ఇదిగో ఇంకా చిన్న ముక్కలు ఇట్లా పకోడీ వేసుకున్నారన్న.
ఆ, అబ్బో.
పకోడీ వేసాం బాబా, ఉంది బాబా అన్నాడు.
ఉమ్.
ఇది కూరడు కింద వేసుకో, ఇది డబల గుండికాయ, రెండు గుండికాయలు కొవ్వు బాగుంటుంది. వేడి అడివైన అన్నం మీద నువ్వు వేసుకొని తిను. తర్వాత ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి చెప్తావు దాని అనుభవం.
అనుభవం నీ మాటలేంటి అయిపోయింది మామ.